కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాము. తండ్రి దేవా, ఇచ్చినటువంటి సమయం బట్టి నీకు వందనములు తండ్రి. దేవా, చెబుచున్న నాకును వినుచున్న బిడ్డలకును తండ్రి సమయోచితమైన జ్ఞానం ఇచ్చి విని గ్రహించే మనసును మాకు దయచేయండి. దేవా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తండ్రి మీరే ముందు నడిపించమని, మా ఈ ప్రార్థన తండ్రి మీ పాదాల చెంతకు చేర్చుకొనమని మా ప్రభువును రక్షకునైనటువంటి క్రీస్తు యేసుని పేరిట పరిశుద్ధాత్మని సహాయంతో అడుగు పెట్టుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రియులారా, ఈరోజు మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనంను ఒకసారి మనం ఆలోచించేద్దాం. ఏమనుందంటే, మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనము, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మళ్ళా చదువుతున్నాను, మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనము ఏమని రాయబడి ఉంది? దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రియులారా, దుఃఖపడువారు దుఃఖపడువారు ధన్యులు. అందుకే దుఃఖపడువారు అంటే దాని అర్థం కళ్ళల్లో నీళ్లు పెట్టేసి ఏడ్చేయడమా? చిన్నప్పుడు నేను మా బాబాయ్ కూడా చర్చికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు చాలా మంది ఏడ్చేస్తున్నారు అనమాట. కన్నీటిలో కంట్లో నుంచి నీళ్లు కారుతూనే ఉన్నాయి, కారుతూనే ఉన్నాయి. అంటే చర్చికి వస్తే నాకు చాలా చిన్న వయసు, నేను రెండో తరగతి మూడో తరగతి చదువుతున్న చదువుతున్నటువంటి టైం అనమాట. అందరూ ప్రార్థన చేస్తున్నప్పుడు కళ్ళు తెరుచుకుని కొంతమంది ఏడుస్తున్నారు, కళ్ళు మూసుకుని కొంతమంది ఏడుస్తున్నారు. ఓహో, చర్చికి వస్తే ఈ ఏడవాలేమో, కళ్ళ నుంచి నీళ్ళు రావాలేమో అని చెప్పి నేను ఏం చేసుకున్నాను అంటే, పక్కన బాటిల్ ఉంటే బాటిల్లో ఉంచుకుని ఆ వాటర్ కండ్లో వేసుకుని నేను కూడా ఏడుస్తున్నట్టు నటించేవాడిని అనమాట. అంటే దుఃఖపడువారు ధన్యులు అనగానే నాకు అర్థమైంది ఏంటంటే, అంటే అప్పుడు నేను వాక్యం చదవలేదులే కానీ వాళ్ళు చూసి నేను నేర్చుకున్నది ఏంటంటే, దుఃఖపడడం అంటే కన్నీళ్ళు కార్చడమేమో, అంటే మనకి ఏడుపు రాకపోయినా కానీ ఏడ్చి కన్నీళ్ళు కార్చ కార్చడమేమో అన్న ఉద్దేశంలో నేను ఉండేవాడిని. బైబిల్ ఈ వాక్యము నేను పరిశీలన చేయడానికి ముందు వరకు కూడా. మరి పరిశీలన చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అని అంటే ప్రియులారా, దుఃఖపడువారు ధన్యులు అని మాట్లాడుతున్నాడు అంటే ఇంతకీ ఆ దుఃఖం దేని వల్ల వస్తుంది, ఆ దుఃఖం దేని వల్ల వస్తుంది, ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. యాక్చువల్గా దుఃఖం దేని వల్ల వస్తుంది అంటే ఓన్లీ మనకు నొప్పి కలగడం వల్లే వస్తుందా, ఇంక దేని వల్ల రాదా?
ఎవరైనా మనల్ని శోధించినా, ఎవరైనా మనల్ని ఇబ్బంది కలిగించినా, అంటే ఒకరు శోధింపబడినా, ఎవరి వల్ల మనకి బాధ కలిగినా, లేదంటే ఒకరి మీద మనం కనికరపడి అయ్యో అబ్బాయికి ఇలా జరిగింది, అయ్యో అమ్మాయికి ఇలా జరిగింది, వాళ్ళ ఫ్యామిలీకి ఇలా జరిగింది అని బాధపడతాం చూసారా, మనకు ఆటోమేటిక్గా కన్నీళ్ళు వస్తాయి. కొన్ని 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 సందర్భాలు మనం చూసినప్పుడు కన్నీళ్ళు వస్తాయి ఆటోమేటిక్గా. లేదా ఒకరు మన కొరకు పడినటువంటి కష్టాన్ని చూసైనా సరే, నా కొరకు ఎంత కష్టపడ్డాడో అని ఒక విషయాన్ని మనం ఆలోచించుకుంటాం చూసారా, ఆ కష్టాన్ని చూసైనా సరే మనకి కన్నీళ్ళు వస్తాయి. లేదు ఒక వ్యక్తిని మార్చడానికి కొంతమంది వ్యక్తులు ప్రయాసపడతారు చూసారా, ఆ ప్రయాసను చూసినప్పుడు కూడా వాళ్ళది కూడా ఏంటంటే బాధే, వాళ్ళది కూడా కష్టమే. ఇక్కడ దుఃఖపడ్డం అంటే దాని అర్థం ఏంటి అంటే కష్టాన్ని శ్రమని మన ముందు పెట్టడం. ఆ కష్టాన్ని శ్రమని మనం అర్థం చేసుకున్నప్పుడు ప్రియులారా, దుఃఖం అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. అందుకే దేని దేనికి కష్టపడాలి, దేనికి శ్రమ పడాలి, ఎవరి కష్టాన్ని మనం చూడాలి, ఎవరి బాధను మనం చూడాలి, ఎవరి కష్టాన్ని మనం అర్థం చేసుకోవాలి, ఎవరి బాధను మనం అర్థం చేసుకోవాలి అని అంటే ప్రియులారా, దేవుడు ఒక మాట మనకు చూపిస్తా ఉన్నాడు చూడండి. హెబ్రీయులు యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయము, యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయము, నేను ఈ వివరణకు వస్తాను, దానికంటే ముందు ఒక మాట మీకు చూపిస్తాను. యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయము ఏడో వచనము ఒకసారి నేను చదువుతాను చూడండి ప్రియులారా. సువార్త ప్రకటించుచు, యెషయా గ్రంథము యాభై రెండో అధ్యాయము ఏడో వచనము, సువార్త ప్రకటించుచు సమాధానమును చాటించుచు సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచు ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతము మీద ఎంతో సుందరములై ఉన్నవి. అంటే అల్టిమేట్గా చెప్పాలంటే దీని అర్థం, సువార్త ప్రకటించే వారి యొక్క పాదములు దేవుని యొక్క దృష్టిలో ఎంతో సుందరమైనవి. అంటే దేవుని గురించి కానీ మంచి వార్తను కానీ, అంటే సువర్తమానము, దేవుని గురించిన వాక్యం, యేసుప్రభుల వారు మన కొరకు చిందించినటువంటి రక్తం యొక్క త్యాగాన్ని నువ్వు ప్రచురం చేస్తే, యేసుప్రభును నమ్మాలి, ఆయనే మనకు మార్గదర్శి అని నువ్వు నమ్మితే, ఆ నమ్మేటువంటి క్రమాన్ని నువ్వు ఒకరికి వివరించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, ఆ ప్రయత్నించేటప్పుడు నువ్వు వేసేటువంటి అడుగుల్ని దేవుడు చెప్తున్నాడు, ఆ పాదములు ఎంతో సుందరమైనవి. ఎందుకు ఎంతో సుందరమైన అంటున్నాడంటే, ఇంకొక మాట మీకు చూపిస్తాను చూడండి. కీర్తన గ్రంథము యాభై ఆరో అధ్యాయము, కీర్తన గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి ప్రియులారా.
కీర్తన గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనము. నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. కవిలలో అంటే కింద చెప్తున్నాడు పుస్తకం, దేవుని యొక్క గ్రంథంలో దేవుడు రాసుకుంటాడట. అలాగే నా సంచారములన్నీ నీకు నీవు లెక్కించి ఉన్నావు, అవి నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. కన్నీళ్ళు బుడ్డిలో ఉంచడం ఏంటి? ఇంతకీ ఏ కన్నీళ్ళు అవి అని అంటే ప్రతి కన్నీటిని దేవుడు బుడ్డిలో దాచుకుంటాడా? ఏ కన్నీటిని దేవుడు బుడ్డిలో దాచుకుంటాడు? ఎవరి గురించి దేవుడు తన పుస్తకాల్లో రాసుకుంటాడు, తన కవిల్లో చూపిస్తాడు అని అంటే ప్రియులారా, సువార్త చెప్పడానికి వెళ్తున్నటువంటి పాదములు ఎంతో సుందరమైనవని చెప్పేసి దేవుడు చెప్తున్నటువంటి మాటను మీరు అట్టి పెట్టుకుని ఆ మాటను తీసుకొచ్చి దీనికి జోడించారు అనుకోండి, ఇక్కడ సందర్భం వేరైనప్పటికీ ఈ వాక్యాన్ని గురించి మీరు ఒకసారి ఆ పదానికి లింక్ చేసి చూసుకున్నారనుకో ప్రియులారా, ఈ సువార్త ప్రకటించేటువంటి సమయంలో ఆ సువార్త ప్రకటించేటువంటి వ్యక్తులకి కలిగేటువంటి ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ, శ్రమలు కానీ ఒక్కసారి మనం ఆలోచించుకున్నట్లయితే అట్లాంటి పరిస్థితుల్లో వచ్చేవి కూడా కన్నీళ్ళే. అట్లాంటి సందర్భాల్లో వచ్చేటువంటివి కూడా దుఃఖమే. అట్లాంటి దుఃఖం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనంలో దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని మాట చెప్పబడింది. అంటే మాట ఎవరైతే దేవుని యొక్క పనిలో కష్టపడతారో, ఎవని యొక్క ఆ స్థితి దేవునిలో బాధలకు గురవుతుందో, దేవునికి చిత్తానుసారంగా జీవించేటువంటి పరిస్థితుల్లో ఆ బిడ్డ కష్టాన్ని చవిచూస్తుందో, అట్లాంటి కష్టాన్ని దేవుడు చెప్తున్నాడు, మీరు ధన్యులు, మీ దుఃఖం వల్ల, మీ కష్టం వల్ల, మీ శ్రమల వల్ల నేను మిమ్మల్ని ఓదారుస్తాను, మీ కన్నీళ్ళు నా బుడ్డిలో ఉంచబడినవి, నీ గురించి నేను నా పుస్తకాల్లో రాస్తాను, జీవ గ్రంథంలో లిఖిస్తాను అంటున్నాడు దేవుడు. అంతే తప్ప నేను చిన్నప్పుడు చేశాను చూసారా, అందరూ ఏడుస్తున్నారు కదా అని చెప్పేసి నేను కూడా బాటిల్లో నీళ్ళు తీసుకుని కంటిలో పెట్టేసుకుని నేను కూడా ఏడుస్తున్నట్టు నటించాను. నిజంగా మీ యొక్క కంటిలో నుంచి నీళ్లు రప్పించుకుని దేవుని ముందు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తూ ఏడవడం కాదు దుఃఖపడడం అంటే.
మరి ఏంటా దుఃఖపడ్డం అంటే ప్రియులారా, ఒక్కసారి యేసుప్రభుల వారి యొక్క శిష్యుల గురించి మనం ఆలోచించుకున్నట్లయితే సువార్త ప్రకటించడానికి ఒక్కొక్క శిష్యుడు ఒక్కొక్క కష్టాన్ని, ఒక్కొక్క చావుని చూశాడు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు పడి చివరికి సువార్త ప్రకటనలోనే చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు శిష్యుల్లో. స్టెఫను ఏం చేశారు వాళ్ళు? ఆయన్ని వాక్యం చెప్పడానికి వెళ్తే యేసుప్రభుల వారి గురించి ప్రకటిస్తుంటే, తండ్రి గురించి వాళ్ళకి చెప్తూ ఉంటే, రక్షణను పొందుకోమని చెప్పి చెప్తూ ఉంటే, మంచి మాటలు చెవికిక్కిలో ఎక్కించుకోలేనటువంటి వ్యక్తులు, స్వయంగా దేవుని పిల్లలు అనబడ్డ వాళ్ళు చాలామంది స్టెఫన్ గారిని రాళ్లతో కొట్టి చంపేశారు. అది కష్టం, అది శ్రమ, అది బాధ. దాని గురించి దేవుడు మాట్లాడుతూ దుఃఖపడువారు ధన్యులు. ఇప్పుడు స్టెఫన్ గారు ఎక్కడున్నారు? దేవుని యొక్క జీవ గ్రంథంలో లిఖించబడ్డారు. స్టెఫన్ గారి యొక్క కన్నీళ్లు దేవుని యొక్క బుడ్డిలో ఉంచబడ్డాయి. స్టెఫన్ గారి యొక్క స్థితి దేవుని యొక్క దృష్టిలో ఉన్నతమైనటువంటి స్థితి. మరి యాకోబు గారు సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు యాకోబు గారిని ఏం చేశారు? తల నరికేశారు. అది కష్టమే, అది శ్రమే, అది బాధే. పౌలు గారు, యేసు యేసుప్రభుల వారు, పేతురు గారు, పేతురు గారిని తలకిందులుగా వేలాడదీశారు. సిలువ మరణం, తల క్రిందులుగా. పౌలు గారిని ఆయనకి పడ్డ ఇబ్బందులు ఎలాంటివి అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చిత్రహింసలు పెట్టారు పౌలు గారిని. ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టారంటే ఒక చోట. ఒక ప్లేస్ నుంచి అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి పడవ ప్రయాణం చేస్తూ ఉంటే ఆ పడవ ప్రయాణంలో చచ్చిపోయేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడ్డాయట. పోనీ అవి దాటుకుని వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉంటే రాళ్లతో కొట్టి చంపేయడానికి ట్రై చేశారంట. రాళ్లతో కొట్టి చంపేయడానికి ప్రయత్నించారంట. ప్రియులారా, ఒకసారి ఆలోచించేయండి. అది కష్టం కాదా? అది శ్రమ కాదా? అది దుఃఖం కాదా? అట్లాంటి సంచారాలను దేవుడు లెక్కించుకుంటున్నాడు. అట్లాంటి కన్నీళ్లను దేవుడు బుడ్డిలో దాచుకుంటున్నాడు. అట్లాంటి వ్యక్తుల జీవితాన్ని దేవుడు తన కవిలలో, పుస్తకాల్లో రాసుకుంటున్నాడు ప్రియులారా. అది దుఃఖపడ్డం అంటే. ఇంకా చెప్పాలంటే పౌలు గారి యొక్క స్థితి ఆలోచించుకున్నట్లయితే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత దుఃఖం వచ్చినా కానీ ఆయన మరలా వెంటనే లేచి వెళ్ళి సువార్త ప్రకటించాడట. ఆయన్ని రాళ్లతో కొట్టి, ఆ చంపేయడానికి ప్రయత్నించి గుర్రంతో కట్టి ఈడ్చే రోడ్డు మీద ఈడ్చేసినా, మొలక ముళ్ళ కంచెల్లో పడేసినా, మరలా లేచి ఏం చేశాడు ఆయన? ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఏం ఎవరు ఎన్ని చేసినా కానీ పౌలు గారు తిరిగి మరలా ఏం చేశాడంటే సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు. అట్లాంటి అందరి గురించి దేవుడు చెప్తూ సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరమైనవి అని అంటున్నాడంటే, ఇప్పుడు మనం చేస్తున్న సువార్త అంతా కూడా మంచి ఏసీ గదిలో కూర్చొని, మంచి ఫ్యాన్లు వేసుకుని, మంచి దర్జాగా మన కింద నలుగురు అసిస్టెంట్లు, ఇది సువార్త పని అయిపోయింది. కానీ ఆనాటి కాలంలో వాళ్ళు చేసినటువంటి సువార్త మామూలు విషయం కాదు. మనం వాళ్ళ కాలి గోటికి ఉన్నటువంటి దుమ్ముతో కూడా మనం సమానం కాదు. అది దుఃఖం అంటే. యేసుప్రభు వారి స్థితి చూడండి ఒకసారి. చచ్చిపోతానని తెలిసి కూడా భూమి మీదకి వచ్చాడు ఆయన. నేను మీ కొరకు ప్రాణం పెడతాను, నీ బిడ్డల్ని నేను రక్షిస్తాను అని దేవుడికి చెప్పి భూమి మీదకి వచ్చినటువంటి వ్యక్తి, తనకు తానుగా వచ్చినటువంటి వ్యక్తి ఆయన. ఎంత దుఃఖాన్ని అనుభవించాడు, ఎన్ని శ్రమలు అనుభవించాడు. మనకి హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఉంటది కదా, శరీరధారి అయి ఉన్న దినములలో ఆయన మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలను యాచనలను దేవునికి సమర్పించాడు. అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చి ఉంటాయి, ఎన్ని కష్టాలు వచ్చి ఉంటాయి, ఆయన మహారోదనతోనూ మహా కన్నీళ్లతోనూ దేవునికి ప్రార్థనలు యాచనలు పెట్టుకున్నాడంటే యేసుప్రభు వారి యొక్క స్థితి ఒక్కసారి ఆలోచన చేయండి. ఉమ్మూసారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఆయనకున్నటువంటి అంగీని లాగేశారు, పక్క పక్కలో బల్లెంతో పొడిచారు, సిలువ మరణం మేకులు దిగ్గొట్టారు, కాళ్ళకు మేకులు దిగ్గొట్టారు, చేతులకు మేకులు దిగ్గొట్టారు, పైగా వేలాడదీశారు. ఆ మేకులు ఇంకేం కట్టకుండా మేకులతో వేలాడదీశారంటే ఎంత బరువు, ఆ బరువుకి కిందకి లాగేస్తూ ఉంటే ఎంత బాధ అనుభవించారు ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. మనం పా మనం చేసినటువంటి పాపాలకే, మనం చేసినటువంటి ఆ దౌర్భాగ్యపు పనులకి ఎవరు బలైపోయారంటే మహాత్ముడు, అతి పరిశుద్ధుడు, పరిశుద్ధమైనటువంటి గొర్రె పిల్ల లాంటి వ్యక్తి మన కొరకు బలైపోయాడు, మన కొరకు రక్తాన్ని చిందించాడు. అది బాధ అంటే, అది దుఃఖం అంటే. అట్లాంటి దుఃఖం గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ మాట. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. కానీ మనం మనం ఏం చేస్తున్నాం, దీన్ని అర్థాన్ని మార్చేసాం, కంప్లీట్గా అర్థాన్ని మార్చేసి వచ్చిన వచ్చి రాని కన్నీళ్ళతో బయటికి కనబడాలి, అందరూ నన్ను చూడాలి, అందరూ నన్ను అట్రాక్టివ్గా తీసుకోవాలి, నేను అందరితో అందరి చూపుకి ఆకర్షణీయంగా ఉండాలి అన్నట్టుగా చేస్తారో ఏంటో నాకు తెలియదులే. కానీ అర్థం తెలియకుండా నువ్వు కన్నీళ్ళు పెట్టుకుని చేయడం ఎవరికి ప్రయోజనం? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. అలా నువ్వు దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటే, ఇప్పటికిప్పుడు నేను దుఃఖపడుతున్నా, నాకు నాకు కావాలని నేను ఏడ్ చేస్తూ ప్రార్థన చేస్తున్నాను అనుకోండి, దేని కొరకు ఏడుస్తున్నాను నేను? దేని కొరకు కన్నీరు విడుస్తున్నాను? నువ్వు ఏడుస్తున్నావు అంటే దానికి ఒక రీజన్ ఉండాలి. అంటే ఒక పెళ్ళైనటువంటి స్త్రీ ఉంది, దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని గురించి ఆ దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి అని చెప్పేసి ఆలోచన చేసి వాక్యాన్ని నేర్చుకోవడం కోసం ప్రయత్నిస్తూ ఉన్నటువంటి సమయంలో భర్త కానీ, ఇంట్లో ఉన్నటువంటి అత్తలు కానీ, మామలు కానీ ఆమెకు అడ్డపడి ఆమెను ఇంట్లో నుంచి బయటకు వెళ్లకుండా చేసి నానా హింసలు పెడతా ఉన్నటువంటి సమయంలో అట్లాంటి దుఃఖం న్యాయమే. అట్లాంటి వ్యక్తులకి కూడా దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే వారు ధన్యులే. మరి ఎట్లాంటి దుఃఖం దేవుడికి నచ్చింది? చెప్తున్నాను కదా, పై మెప్పుకి నటించేటువంటి వ్యక్తులు ఉంటారు, పై మెప్పుకి ఏడుస్తున్నట్టు చూసేటువంటి వ్యక్తులు ఉంటారు. అట్లాంటి వ్యక్తుల గురించి చెప్తున్నాడు. ఇది ఫేకే, ఇది అన్యాయమైనటువంటి ఏడుపు ఏడుపే, శ్రమలు బాధలు వల్ల వచ్చేటువంటి ఏడుపు కాదు. ఇంకొక ఏడుపు ఉంటుంది, ఏంటంటే తమకు తామే కొని తెచ్చుకునేటువంటి ఏడుపు. ఆ ఏడుపును కూడా దేవుడు పట్టించుకోడు. ఎందుకంటే నువ్వు నీతిగా బ్రతకమన్నాడు, సత్యాన్ని అనుసరించమన్నాడు, దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో పెట్టుకోమన్నాడు, దేవారాత్రము దాన్ని ధ్యానించమన్నాడు. ఇలా ధ్యానించే టైంలో కానీ, సత్యాన్ని నువ్వు అంగీకరించి దాని ప్రకారం జీవించేటువంటి సమయంలో కానీ, మంచి మార్గంలో నువ్వు వెళ్ళాలనుకున్నటువంటి ఆ మార్గంలో కానీ, ఆ స్థితిలో కానీ నువ్వు ఉంటే, అట్లాంటి టైంలో నీకు ఇబ్బందులు వచ్చి ఉంటే దానికి దేవుడు పెట్టిన పేరు దుఃఖం. అలా కాకుండా మా ఆయన నాకు చీర తీసుకురాలేదు, మా ఆయన నాకు ఇంట్లో ఫ్రిడ్జ్ కొనలేదు, మా ఆయన ఏసీ కొనలేదు అని చెప్పేసి రాసి రంపాలు పెడుతూ దుఃఖిస్తూ కన్నీళ్ళు పెట్టుకున్నావు అనుకో, ఆ దుఃఖం ప్రియులారా, ఆ దుఃఖం దేవుడికి నచ్చింది కాదు, నచ్చింది కాదు, దేవుడికి అసహ్యం అది. ఎందుకంటే లోకపరమైన వాటి గురించి ముఖ్యంగా నువ్వు క్రైస్తవురాలు అయి ఉండి, క్రైస్తవుడు అయి ఉండి, నా భార్య అది చేయలేదు, ఇది చేయలేదు, నా భర్త అది కొనలేదు, ఇది కొనలేదు అంటే వీటి కోసమా, లోకపరమైన వాటి కోసమా నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నదే? దానికోసమా, లోకపరమైన వాటి గురించి దుఃఖ దుఃఖించుకోవడం కోసమా, ఏడ్చుకో ఏడ్చుకోవడం కోసమా నువ్వు దేవుని దగ్గరికి వస్తుంది? అందుకనే మొదటి కొరింథీయులు పదిహేను అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది కదా, ఈ లోకము ఈ ఈ జీవితం మట్టుకు మాత్రమే మీరు క్రీస్తు యందు నిరీక్షించిన వారైతే మనకంటే దౌర్భాగ్యులు ఇంకెవ్వరు ఉండరట. అంటే ఈ జీవితం మట్టుకు మాత్రమే నువ్వు క్రీస్తుని నమ్ముకుంటున్నావా? ఈ జీవితం మట్టుకు మాత్రమే దేవుడు నాకు అది ఇస్తాడు, ఇది ఇస్తాడు, నాకు మంచి భర్త వచ్చాడు, నా భర్త అన్ని నాకు ఈ కొంటాడు, దేవుడు నాకు అనుగ్రహించాడు అంటే ఏమి కొనకపోతే భర్త కాడా? ఏమి కొన కొనకపోతే ప్రేమించిన వాడు కాదా?
అంటే ఏదో ఒకటి నువ్వు పొందుకుంటేనే ప్రేమించినట్టు, లేకపోతే పెడబొబ్బులు, ఏడుపులు. అట్లాంటి ఏడుపుని దేవుడు ఎప్పుడు లెక్క చేయడు. నువ్వు ఎంత ఏడ్చినా కానీ దేవుడు అసలు నీ వైపే చూడడు. అసలు దేవుని యొక్క ప్రార్థన ఎవరి వైపు ఉంటుందో ఒకసారి చిన్న మాట సందర్భం కాదులే కానీ చూపిస్తాను, ఒకసారి చూడండి. మొదటి పేతురు మూడో అధ్యాయము చూడండి. మొదటి పేతురు మూడో అధ్యాయము. దేవుని యొక్క చూపు ఎవరి మీద ఉంటుంది? ఏడ్చే వలవల ఏడ్చేసే వారి మీద ఉంటుందా? లేదా నీతిని వెంబడించే వారి మీద ఉంటుందా? ఎంత కష్టం వచ్చినా పర్లేదు, ఎంత బాధ వచ్చినా పర్లేదు, మేము దేవుని యొక్క నీతిని మాత్రం మానం, ఆయన నీతినే ఆయన రాజ్యాన్నే మేము వెంబడిస్తాము, ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన సువార్తనే మేము ప్రకటిస్తాము శిష్యుల వలె అని ఎవరైతే ఉంటారో వాళ్ళకి దేవుడు చూపిస్తున్నటువంటి మాట ఒకసారి చూడండి. మొదటి పేతురు పదకొ మూడో అధ్యాయము పదకొండవ వచనం చూడండి. మొదటి పేతురు మూడో అధ్యాయము పదకొండవ వచనము. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతకి దానిని వెంటాడవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపున ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. ప్రభు ముఖం ఎలా ఉందంట? కీడు చేసేవారికి విరోధంగా ఉంది. శత్రువు అయిపోయాడు దేవుడు కీడు చేసేవారికి. కానీ ఎవరైతే నీతిని వెంబడిస్తారో, ఎవరైతే వారి ఆ సమాధానాన్ని వెతుకుతారో, ఎవరైతే కీడు నుండి తొలగిపోతారో వాళ్ళ వైపు ఎప్పుడెప్పుడు నా బిడ్డ ప్రార్థన చేస్తాదా, నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుందా అని చెప్పేసి ఏం చేస్తాడట? ఆయన చెవులు వారి ప్రార్థన వైపును, ఆ ఆయన కన్నులు వారి మీదను ఉన్నవి. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ప్రార్థన చేస్తారన్న ఆలోచనే ఉంటుంది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకునే సువార్త ప్రకటించు. అంటే నీ ప్రవర్తనలో కూడా సువార్త ప్రకటనే ఉండాలి. నువ్వు మాట్లాడేటువంటి మాటలో కూడా మంచిగా ఉండాలి. ఆ మాట నుంచి కూడా వేరే ఒకటి ఒక విషయాన్ని నేర్చుకోవాలి. నువ్వు ప్రవర్తించేటువంటి ప్రధాన ఆ ప్రవర్తనను, బిహేవియర్ను ఎదుటి వ్యక్తి చూసి నిన్ను బట్టి నీ దేవుణ్ణి మహింపరచాలి. నువ్వు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు పడినా, ఎంత దుఃఖం నువ్వు తీసుకున్నా, నువ్వు నీతిగా బ్రతికితే ఆ దుఃఖం మంచిదే. ఆ దుఃఖం వల్ల నువ్వు ధన్యుడువే, నువ్వు దేవుని చేత ఓదార్చబడుతావే. ఒక మాట చూపిస్తాను ప్రియులారా. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. యాకోబు పత్రిక పన్నెండు మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. మరలా చదువుతున్నాను చూడండి. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటమును పొందును.
అంటే వారు ఓదార్చబడుదురు, వారు ఓదార్చబడుదురు అంటే దాని అర్థం ఏంటి అంటే స్వాస్థ్యాన్ని ఇస్తానంటున్నాడు దేవుడు, జీవ కిరీటాన్ని ఇస్తానంటున్నాడు దేవుడు. అది ఓదార్చబడ్డం. నువ్వు దేవుని దగ్గరికి వెళ్తావు, దేవుని చెంతకు వెళ్తావు, దేవుని సన్నిధిలో ఉంటావు. ఎప్పుడు ఎప్పుడైతే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా ఆ దుఃఖాన్ని సహించి, ఆ శోధనను సహించి నువ్వు నిలబడితే, దేవుని యొక్క నీతిని, రాజ్యాన్ని నువ్వు వెంబడిస్తే, అప్పుడు నువ్వు దేవుని యందు ప్రార్థనలు, యాచనలు యేసుప్రభుల వలె నువ్వు సమర్పిస్తే, ఆ వినయాన్ని బట్టి, ఆ విధేయతను బట్టి నువ్వు అంగీకరించబడతావు. యేసుప్రభుల వారు అలాగే అంగీకరించబడ్డారు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఆ మాట ఉంటది. కాబట్టి ప్రియులారా, మనం కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని మీదే ఆనుకుని ఉండాలి. ఆ కష్టాల గురించి, ఆ శ్రమల గురించి, ఆ బాధల గురించి చెప్తున్నటువంటి మాటే దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. అంటే దేవుని చేత జీవ కిరీటాన్ని పొందుకుంటారు. ఏ మాటలు ఇందాక కూడా మీకు చూపించాను. సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరమైనవి, వారి సంచారములన్నీ దేవుడు లెక్కించుకుంటున్నాడు, వాళ్ళ కన్నీళ్లు తన బుడ్డిలో దాచుకుంటున్నాడు, వాళ్ళ యొక్క జీవిత చరిత్రను మన కళ్ళ ముందు తన జీవితం జీవ గ్రంథంలో ఆయన లిఖించుకుంటున్నాడు. చాలా జీవితాలు మనం చదువుకోవట్లేదు ఇప్పుడు. ఎన్నో కష్టాలు, ఎంతో మంది ఇబ్బందులు, ఎన్నో శ్రమల వల్ల కలిగినటువంటి గ్రంథమే ఈ బైబిల్ గ్రంథం. మనకిచ్చాడు ఒక మార్గంగా దేవుడు. ఇది మన బ్రతుకు పుస్తకం, మన జీవన విధానానికి ఒక మార్గం, ఒక జీవవాక్యం ఇది. ఇది మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఎలా పడితే అలా చదివేసుకుని ఈ లోకంలో ఉన్న ప్రతిదాన్ని సంతని తీసుకొచ్చి నువ్వు దేవునికి ముడిపెట్టేసి, నీకు ఏడుపు రాకపోయినా కానీ ఏడ్చేసి దుఃఖించేసి, నేను ఏడవలేదా, నేను నీకు ప్రార్థన చేయలేదా, నేను దుఃఖించలేదా, నన్ను ఓదార్చవా అంటే దేవుని దగ్గర రాడు. ఎందుకు వస్తాడు? నువ్వు ఫేక్ అని చెప్పేసి దేవుడికి తెలుసు కదా. కాబట్టి ఈ లోక మర్యాదనే, ఈ జీవితం మట్టుకు మాత్రమే ఈ లోక మర్యాదను నువ్వు అనుసరించావంటే నీకంటే దౌర్భాగ్యం ఇంకెవరు ఉండరు. కాబట్టి ఆలోచించండి ప్రియులారా, మనం దేవుని యొక్క నీతిని ప్రచురం చేయడానికి, ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి అడుగులు వేసేటప్పుడు ఇబ్బందులు కలిగితే, శ్రమలు కలుగుతాయి. అందుకనే నా మార్గం ఇరుకైంది. నరకానికి పోయే మార్గం ఎప్పుడు వెడల్పు వెడల్పుగానే ఉంటది. కానీ దేవుని దగ్గరికి నీతిగా వెళ్ళేటువంటి మార్గం ఎప్పుడు కూడా ఇరుకుగానే ఉంటది.
కాబట్టి ఇరుకైన మార్గంలోనే మీరు వెళ్ళాలని కోరుకుంటూ ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా తండ్రి తండ్రియే నాకు ఉన్నాడని ఒక విషయాన్ని మీరు గ్రహించుకొనచ్చు, ఆయన మీదే మీరు భారం వేసుకోవాలని, ఎప్పుడు కూడా నీతి నుంచి మీరు తప్పిపోకూడదని కోరుకుంటూ నిజాన్నే మీరు గ్రహించాలని, ఈ వాక్య భావాన్ని మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. తండ్రి దేవ, ఇప్పటి వరకు నా ద్వారా నీ బిడ్డలతో మాట్లాడారు, అందుని బట్టి నీకు వందనములు తండ్రి. అవును ప్రభువా, అనేక మంది తండ్రి వాక్యమును తండ్రి మత్తయి సువార్త ఐదు నాలుగులో చెప్పబడినటువంటి మాట, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అనేటువంటి మాటను చాలామంది తప్పుగా అర్థం చేసుకున్నటువంటి ఈ స్థితిలో ప్రభువా, నీ యొక్క జ్ఞానం ద్వారా మరి నీ బిడ్డలు కూడా గ్రహించుకుని తండ్రి నీ చిత్తాన్ని నెరవేర్చే వారుగా ఉంటకు సహాయం చేయండి. నీతిని వెంబడించేటువంటి సమయంలో తండ్రి ఎటువంటి ఇబ్బందులు కష్టాలు ఎదురైనప్పటికీ తండ్రి నీ చిత్తమైతే ప్రభువా నీ బిడ్డలకు సహాయం చేయండి, తోడుగా ఉండండి తండ్రి. ఎటువంటి అపవాది ఆటంకములు ఎదురైనప్పటికీ నీ తండ్రి వాటిని అధిగమించి నిలబడే శక్తిని జ్ఞానమును తండ్రి నీ బిడ్డలకు దయచేయండి, సహాయం చేయండి తండ్రి. మా ఈ ప్రార్థన తండ్రి మీ పాదాల చెంతకు చేర్చుకోమని మా ప్రభువును రక్షకునైనటువంటి క్రీస్తు యేసుని పేరిట పరిశుద్ధాత్మని సహాయంతో అడుగు పెట్టుకుని చున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.